Hi friends, welcome back to Akka Chelli Oka Kuturu. ఈరోజు పచ్చిమిర్చి వెల్లుల్లి కారం చేసుకుందామండి. పచ్చిమిరపకాయలతో చేస్తున్నాం కదా, కారంగా ఉంటుంది అనుకుంటున్నారా? అస్సలు కారంగా ఉండదండి. పుల్ల పుల్లగా, తీయ తీయగా, కారం కారంగా సూపర్గా ఉంటుంది. ఇలాగా వేడి వేడి అన్నంలో ఇలా పచ్చిమిరప కూర వేసుకొని అందులో కొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. లేకపోతే మనం పప్పుచారు, రసము, పప్పు పెట్టుకున్నప్పుడు దీన్ని సైడ్ డిష్ కిందన్నా చేసుకొని తినొచ్చండి. నేను దీన్ని డ్రైగా అంటే ఫ్రైలాగా చేసుకున్నానండి. కొంచెం గ్రేవీలా చేసుకుంటే బగారా రైస్లోకి సూపర్గా ఉంటుందండి. చూస్తుంటేనే నేను చెప్పే సోదికి నోరూరిపోతుంది కదండి. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా దీనికోసం వెల్లుల్లి కారం తయారు చేసుకోవాలి కదా. దానికోసం మిక్సీ జారు తీసుకొని జీలకర్ర, నేను ధనియాల పొడి వేసుకున్నానండి. ధనియాల పొడి లేకపోతే ధనియాలు రెండింటిని ముందు మిక్సీ పట్టుకోవాలి. తర్వాత దీనిలోకి వెల్లుల్లిపాయలు. మనం ఇక్కడ చేసేది వెల్లుల్లి కారం కదండి, అందుకే ఎక్కువ వెల్లుల్లిపాయలు వేసుకోవాలన్నమాట. జీలకర్ర వెల్లుల్లిపాయలు అనేది మనం తీసుకున్న పచ్చిమిరపకాయలను బట్టి ఉంటుందండి. అందులోకి చిన్నది చింతపండు, ఈ చింతపండు టేస్ట్ని మార్చేస్తుంది. తర్వాత కారానికి సరిపడా కారం వేసుకొని మొత్తం మిక్సీ పట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నా చూడండి, అలా పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కూర కోసం పచ్చిమిరపకాయలు, ఇలాగా లావుగా కారం లేని మిరపకాయలు తీసుకుంటే కూర కారంగా ఉండకుండా ఉంటుందండి. ఇలాగా బజ్జీకి మనం ఎలా చీలిక పెట్టుకుంటాం మధ్యలో ఘాటు, అలాగా అన్ని మిరపకాయలకి పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకునేటప్పుడే మధ్యలో ఉన్న గింజలు తీసుకుంటే తీసేసుకోవచ్చండి. నేను వెల్లుల్లి కారం పెట్టేటప్పుడు తీయచ్చులే అన్న ఉద్దేశంతో మధ్యలో గింజలు తీయలేదనమాట. ఇలాగా మనం తీసుకున్న మిరపకాయలన్నింటినీ ముందు కడుక్కొని శుభ్రంగా ఆరిన తర్వాత ఇలా మధ్యలో ఘాటు పెట్టుకొని చూడండి, ఇలాగ వెల్లుల్లి కారాన్ని అందులోకి స్టఫ్ చేయాలన్నమాట. ఎలా అంటే గుత్తి వంకాయ కూర చేసేటప్పుడు ఎలాగా అలాగే, కాకపోతే ఇక్కడ మనం మిరపకాయని పైన కింద కట్ చేయకుండా ఉంచుతాం కదండి. అలా కాకపోతే మనం మిరపకాయ బజ్జీ వేసేటప్పుడు మధ్యలో వాము అయి పెడతాం కదండి, సేమ్ అలాగే అనమాట. ఇక్కడ మీకు పచ్చిమిరపకాయలు బాగా కారం లేవు, గింజలు ఉంచుకుంటాను అంటే గింజలు ఉంచుకొని ఈ వెల్లుల్లి కారాన్ని పెట్టుకోవచ్చండి. బాగా కారంగా ఉన్నాయి మేము తినలేము అనుకుంటే గింజలు తీసేసి ఆ వెల్లుల్లి కారాన్ని స్టఫ్ చేసుకోవాలన్నమాట. ఎందుకని ఇన్నిసార్లు చెప్తున్నానంటేనండి, ఈసారి కారంగా ఉంటాయేమోనండి గింజలు మొత్తం తీసేశాను కదా, అసలు పచ్చిమిరపకాయలు కారం లేవంట. ఇంట్లో తిన్న వాళ్ళందరూ గింజలు ఉంచకపోయావా, పచ్చిమిరపకాయలు తిన్న ఫీలింగే లేదు అని అన్నారండి. అందుకే పచ్చిమిరపకాయల కారం బట్టి గింజలు కొన్నన్నా ఉంచాలా తీయాలా అని చూసుకొని మీరు ఈ వెల్లుల్లి కారాన్ని స్టఫ్ చేసుకోండి. ఇలాగ మనం అన్నిటికీ వెల్లుల్లి కారం పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఆయిల్ ఆయిల్ కూడా మరీ ఎక్కువ వేసుకోవాల్సిన పని లేదండి. ఆయిల్ వేసుకొని మనం స్టఫ్ చేసుకున్న మిరపకాయలన్నింటినీ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవడమే.
పచ్చిమిరపకాయలు వేశాక లోపల పచ్చిది కదండి వెల్లుల్లి కారం పెట్టింది, అందుకనే లో ఫ్లేమ్లోనే పచ్చిమిరపకాయలని ఫ్రై చేసుకోవాలండి. పచ్చిమిరపకాయలన్నీ ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మళ్ళీ తిప్పి ఇంకోవైపు ఫ్రై చేసుకోవడమే అనమాట. మనము గుత్తి వంకాయలు చేసుకునేటప్పుడు మనం జాగ్రత్తగా కలపాలి కదండి, లోపల ఉన్న మసాలా ఎక్కడ పోతుందో అని. కానీ ఈ పచ్చిమిరపకాయలకి అలా ఏం భయపడాల్సిన పని లేదండి. మనం ఎలా కలిపినా సరే లోపల ఉన్న స్టఫింగ్ అయితే ఏమీ పోదు. మనం ఇందులో అన్నీ వేసాం కానీ ఉప్పు వేయలేదు కదండి. ఈ టైంలో అంటే హాఫ్ పచ్చిమిరపకాయ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వేసి ఫ్రై చేసుకుంటే ఉప్పు పచ్చిమిరపకాయలు అందరికీ మంచిగా పడుతుందండి. స్టార్టింగ్లోనే ఉప్పు ఎందుకు వేయలేదంటేనండి, ఉప్పు వేయడం వల్ల అప్పుడు పచ్చిమిరపకాయ మెత్తగా అయిపోతుంది కానీ లోపల వరకు ఫ్రై అవ్వదు. అందుకనేనండి ఉప్పు వేసి మంచిగా కలుపుకున్నాక కొంచెం కరివేపాకు అది కూడా వేసి కొంచెం ఫ్రై చేసుకున్నాక ఇందులో చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును రసం తీసుకొని ఉంచుకొని దాన్ని వేసుకున్నానండి. దాంతోపాటు కొంచెం బెల్లం వేసానండి. ఈ రెండు వేయడం వల్ల పచ్చిమిరపకాయ పుల్ల పుల్లగా కారం కారంగా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు మీకు గ్రేవీలాగా కావాలనుకున్నారనుకోండి, ఈ చింతపండు పులుసు పోసేటప్పుడే వెల్లుల్లి కారాన్ని కూడా ఇంకొంచెం వేసుకుంటే అది గ్రేవీలాగా ఉంటుందన్నమాట.
ఈ టైంలో.
అంటే చింతపండు రసం మొత్తాన్ని పచ్చిమిరపకాయలు పీల్చుకునే టైంలో పైనుండి కొంచెం వెల్లుల్లి కారాన్ని చల్లుకొని ఫ్రై చేసుకోవడం వల్ల అది పచ్చిమిరపకాయలకి పైన కోటింగ్లా ఉండి మనం తినేటప్పుడు పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటుందండి. మాకు గ్రేవీలాగా ఇష్టం ఉండదు కాబట్టి మేము ఇలా ఫ్రైలా చేసుకున్నాం. గ్రేవీలాగా కావాలంటే ఇంకొంచెం వెల్లుల్లి కారాన్ని లాస్ట్లో వేసుకోవడం వల్ల ఎక్కువ గ్రేవీ అవుద్దన్నమాట. మా ఇంట్లో వాళ్ళకి ఇలా ఫ్రైలా చేస్తే ఇష్టం. అంతేనండి. అది వేసుకొని కొంతసేపు ఫ్రై చేసుకుంటే పచ్చిమిర్చి వెల్లుల్లి కారం రెడీ. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మా వీడియోస్ ఎలా ఉన్నాయండి? నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ చూస్తూ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తిమీర ఉంటే స్టవ్ ఆఫ్ చేసేటప్పుడు కొత్తిమీర చల్లుకోండి, బాగుంటుంది. Thanks for watching.